హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని రణ్వీర్ ఒక బాంబు కొని దాన్ని ఇంటికి తీసుకుని వెళ్తాడు. అప్పుడే అమరేంద్రకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. బాంబు ఓ ఎవరికో అమ్మానని చెప్పి ఒక వ్యక్తి మనకి పట్టుబడ్డాడు అని చెప్పేసరికి అమరేంద్ర అయితే నేను ఆఫీస్కి వస్తున్నాను అని చెప్పి బయలుదేరుతాడు. బాగీకి జాగ్రత్తలు తీసుకోమని చెప్పి అంజు అమ్ముని బాగీని చూసుకోమని చెప్పి ఇక బయలుదేరి అక్కడికి వెళ్తాడు. ఈలోపు ఆ వ్యక్తిని ఆర్మీ వాళ్ళు శుభ్రంగా కొడుతూ ఉంటారు. అమరేంద్ర వెళ్ళి ఇంటరాగేషన్ చేసే సమయానికి ఎవరు అని తెలుసుకుంటాడు. అది రణ్వీరే అని తెలుసుకొని వాళ్ళ పై ఆఫీసర్కి నేను ఒక సస్పెక్ట్ని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఇక్కడ చూస్తే బాగి లాన్లో కూర్చొని ఉంటుంది. పిల్లలందరూ ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. అప్పుడు అంజలి కాసేపటికి బాగి దగ్గరికి వచ్చి బాగీతో మాట్లాడుతూ ఉంటుంది. పిల్లలందరూ ఫుట్బాల్ ఆడుతూ ఉండగా ఒక బాల్ వచ్చి బాగీకి తగలడానికి దగ్గరగా వస్తూ ఉంటుంది. ఆ బాల్ని చూసి బాగీ కడుపులో బిడ్డ అమ్మ బాల్ వస్తుంది తప్పుకో అని చెప్పేసరికి అంజలి బాగీ ఇద్దరూ కలిపి ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మాట్లాడమంటే మాట్లాడని బేబీ ఇప్పుడు వాళ్ళ అమ్మకి ఆపద వచ్చేసరికి మాట్లాడుతుంది అని చెప్పి పిల్లలందరూ బాగీకి ఎక్కడ బాల్ తగులుతుందో అని గాబరా పడుతూ ఉంటే అంజలి ఆ బాల్ని పట్టుకొని బాగీకి ఏమీ ఆపద రాకుండా చూసుకుంటుంది. పిల్లలందరూ వచ్చి సారీ చెప్పి బాగీని ఇంకా లోపలికి తీసుకువెళ్తారు. డాక్టర్ వచ్చే సమయం అయిందని చెప్పి ఇక్కడ రణ్వీర్ అమరేంద్రకి దొరికిపోతానేమో అని చెప్పి టెన్షన్ పడుతూ మందు తాగుతూ ఉంటాడు. అక్కడ ఎవరో ఒక స్పైని పెట్టి అమరేంద్ర ఏం చేస్తున్నాడో చెప్పమని రణ్వీర్ ఒక అతనికి చెప్తాడు. అతను ఫోన్ చేసి రణ్వీర్కి చెప్తాడు, అమరేంద్రకి మీ గురించి తెలిసిపోయింది అని చెప్పి మీరు అక్కడి నుంచి పారిపోండి అని అనేసరికి అక్కడికి చేరుకుంటారు. బాగి చూసుకుంటూ ఉంటారు. మనోహరి సాంబా ఇద్దరూ కలిపి వాళ్ళు రణ్వీర్ వాళ్ళ ఇంటికి వస్తారు. అక్కడ రణ్వీర్కి ధైర్యం చెప్పి నేను నిన్ను అమరేంద్ర ఇంట్లోనే పెడతాను అని చెప్పి భరోసా ఇచ్చి రణ్వీర్ని వాళ్ళతో పాటు తీసుకెళ్తుంది మనోహరి. ఇక్కడ రణ్వీర్ వాళ్ళ ఇంటికి వచ్చిన రాథోడ్ ఇద్దరు కలిపి వెతుకుతారు కానీ ఎవరు
పైలోకంలో ఉన్న అరుంధతికి బాగీ బిడ్డ పుట్టగానే చనిపోతుందని తెలిసి బోరున విలపిస్తూ ఉంటుంది. యమధర్మరాజుని ప్రాధేయపడుతుంది వాళ్ళ చెల్లెలి బిడ్డ బతకాలని చెప్పి. కానీ యమధర్మరాజు అది లలాట లిఖితము కాబట్టి మేమెవ్వరము ఏమీ చేయలేమని చెప్పేసరికి చేసేదేమీ లేక తను ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన అమరేంద్రకి ఎవరూ దొరకరు.